న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం శాంతియుతంగా గాంధేయ మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఆల్ ఇండియా ఓబీసీ ఫెడరేషన్ విద్యార్థి సంఘాలు, అదేవిధంగా teaching non teaching O B C employees association ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుతంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముందల శాంతియుతంగా నిరసన దీక్ష చేస్తున్నారు. దీనికి తెలంగాణ రాష్ట్రంలోని మూడు కోట్ల మంది బీసీల తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ దీక్ష చేస్తున్నటువంటి ఈ క్రమం లోపల యూనివర్సిటీ యాజమాన్యం, ముఖ్యంగా వీసీ అప్పారావు గారు, రిజిస్ట్రార్ గారు ఖచ్చితంగా వీళ్ళని పిలిచి చర్చలు జరిపి డిమాండ్లు పరిష్కరించేటువంటి బాధ్యత యూనివర్సిటీ యాజమాన్యం మీద ఉంది. కానీ ఇంతవరకు వీరిని పిలవకుండా, అదేవిధంగా ఒకవైపు చర్చల పేరుతోటి, ఇంకొక వైపు వీరికి మద్దతు ఇస్తున్నటువంటి విద్యార్థి సమాజానికి మద్దతు ఇస్తున్నటువంటి మద్దతు ఇస్తున్నటువంటి టీచింగ్ నాన్ టీచింగ్ ఎంప్లాయీస్కు షోకాజు నోటీసులు ఇవ్వడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యూనివర్సిటీ ఎవరు జాగీర్ కాదు, మీరు ఇచ్చేటువంటి ఉడుతూపులకు ఎవడు భయపడడు. బీసీలు అంటే మేము లెక్కలేనితనం అనుకుంటురా? బీసీలు అంటే బిడ్డ అరవై శాతం ఉన్నాం, మేము ఏమైనా చేయగలుగుతాం. ఇవాళ శాంతియుతంగా నిరసన చేస్తున్నటువంటి విద్యార్థులు విద్యార్థులు ఏమడిగారు? విద్యార్థులు ఏమైనా ప్రధానమంత్రి పదవి కావాలని అడిగిరా? ముఖ్యమంత్రి పదవి కావాలని అడిగిరా? లేకపోతే మాకు ఈ రోజుకి ఈ రోజు వీసీ అప్పారావును తొలగించి మాకు ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పదవి కావాలని అడిగిరా? విద్యార్థులు, ఓబీసీ విద్యార్థులు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అన్యాయం జరుగుతున్నది, ఫ్యాకల్టీలో అన్యాయం జరుగుతున్నది, రోస్టర్లో అన్యాయం జరుగుతున్నది. మాకు కావలసినటువంటి వాటాను మాకు దక్కాల్సిందే అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే ఇవాళ నిర్బంధం విధించి వాళ్ళ మీద బలవంతంగా బెదిరింపులకు గురి చేస్తే బెదిరిపోయే సమాజం కాదు. ఇవాళ పూలే అంబేద్కర్ వారసులు ఇక్కడ కూర్చున్నారనే విషయాన్ని మర్చిపోద్దు. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తక్షణమే కేంద్ర విద్యాశాఖ మంత్రి ఇవాళ తక్షణమే జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో వీసీ అప్పారావు గారు మీద దళిత బిడ్డలు తిరుగుబాటు చేశారు, ఆ దళిత బిడ్డల చావుకు కారణమయ్యాడు. ఈ రోజు కూడా మళ్ళీ బడుగు బలహీన వర్గాలు బీసీలు ఇలా దీక్షలు ధర్నాలు చేస్తుంటే ఇవాళ వీళ్ళను కూడా పొమ్మనకూట పొగ పెడుతున్నారు. ఇవాళ మేము అడుగుతున్నాం, నలభై ఎనిమిది వీసీ అప్పారావు గారికి తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము అల్టిమేటం జారీ చేస్తున్నాం. నలభై ఎనిమిది గంటల్లోగా మా మా కిరణ్ గారు, అదేవిధంగా శివకుమార్ గారు వాళ్ళు శాంతియుతంగా నాలుగు రోజుల నుంచి రీల నిరాహార దీక్షలు చేశారు. అయినా కూడా యూనివర్సిటీ యాజమాన్యం స్పందించకపోతే, మొద్దు నిద్రపోతే ఇవాళ స్వయంగా నరేష్ గారు ఇవాళ ఆమర నిరాహార దీక్ష దిగిర్రు. నేను నరేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ అగ్రకుల పాలకులు, అగ్రకుల యాజమాన్యం బడుగు బలహీన వర్గాల ప్రాణాలంటే వాళ్ళకి లెక్క లేవు. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీక్ష విరమించండి. మనం బతికుండి కొట్లాడాలే. అంబేద్కర్ పూలే ఇచ్చినటువంటి మనకు రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉన్నాయి, మనకు రాజ్యాంగబద్ధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళను మెడలు వంచాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఈ యూనివర్సిటీ ఉద్యమం ఈ రోజే కాదు, ఇది దేశమంతా అగ్గి రాజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల్లో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఇరవై మూడు యూనివర్సిటీలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ ఇరవై మూడు యూనివర్సిటీలకు కూడా ఈ విద్యార్థి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. కాదు కూడదని వినకపోతే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ బీసీ ప్రజా మేము చేసే వృత్తులున్నాయి, మాకు గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, అదేవిధంగా మాకు పనిముట్లు ఉన్నాయి. లక్ష గొర్రెలను తీసుకొచ్చి, లక్ష బర్రెలను తీసుకొచ్చి, లక్ష ఆవులను తీసుకొచ్చి ఇలా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముట్టడిస్తాం. మొత్తం వేల మంది ప్ర బీసీలను, మేధావులను, విద్యార్థులను తీసుకొచ్చి ముట్టడిస్తాం. ఖచ్చితంగా వీళ్ళని చర్చలు జరపాలి. వీళ్ళకి ఎవరు లేరు, సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఎవరు లేరు అనుకోవద్దు. ఖచ్చితంగా బీసీ సమాజం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం వెయ్యి శాతం అండగా ఉంటుంది. వీళ్ళకి ఏం జరిగినా కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా వైస్ ఛాన్సలర్ అప్పారావు గారు, రిజిస్టర్ గారే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఏం గొంతమ్మ కోరిక అడగలేదు. రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి, రాజ్యాంగబద్ధంగా భర్తీ కానటువంటి, రాజ్యాంగబద్ధంగా రావ రావాల్సినటువంటి రోస్టర్ కానీ రిజర్వేషన్ కానీ దాన్ని అమలు చేయాలంటే మీకు ఎందుకంత కడుపు మంట, మీకెందుకంత ఈర్ష? నేను అడుగుతున్నా, ఇలా సెంట్రల్ యూనివర్సిటీలో ఒక బీసీ పిల్లగాడు, ఓ కుమ్మరాయన, ఓ సాకలాయన, ఓ మంగళాయన, ఓ నాయ బ్రాహ్మణుడు, లేకపోతే ఓ సంచార జాతర పిల్లగాడు, ఓ అత్యంత వెనుకబడిన పిల్ల పిల్లవాళ్ళు, గొర్రెలు కాసేటోళ్ళు, బర్రెలు కాసేటోళ్ళు చదువుకోవద్దా? యూనివర్సిటీలు అగ్రకులాలకు నిలయమైనయా? బడుగు బలైన వర్గాలు చదువుకోవద్దని ఎక్కడున్నది? అదేవిధంగా ఫ్యాకల్టీలో ఏది? ఫ్యాకల్టీలో రిజర్వేషన్ ఎందుకు పెట్టరు? ప్రొఫెసర్లో ఏ మా జనాభా ప్రకారం ఇలా మా ప్రొఫెసర్లు ఏరి, అసోసియేట్ ప్రొఫెసర్లు లేరి, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఏరి, అదేవిధంగా ఇలా రీసెర్చ్ చేస్తున్నటువంటి వాళ్ళలో విద్యార్థులు మా భాగం ఎంత? కాబట్టి బిడ్డ, ఈ దేశం మాది, ఈ దేశానికి ఉత్పత్తి మేము సృష్టించినాం, ఈ దేశానికి నిర్మాణం చేసిన మా శ్రమట ఉన్నది, మా కష్టం ఉన్నది. మమ్మల్ని దగా చేస్తే, మోసం చేస్తే ఎంతకైనా ప్రాణాలకు తెగించైనా జాతి కోసం కొట్లాడతాం. ఖచ్చితంగా ఈ సమాజానికి, విద్యార్థి సమాజానికి అండగా ఉంటామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసులను వెంటనే విత్డ్రా చేసుకోవాలి. నీ ఉడుతూపులకు ఎవడు భయపడడు. నీ షోకాజ్ నోటీసులకు ఏమైనా షోకాజ్ నోటీసులు అంటే ఉరిదీస్తారా, చంపుతారా, ఎన్కౌంటర్ చేస్తారా? షోకాజ్ నోటీసులు చేసి మా టీచింగ్ నాన్ టీచింగ్ కూడా తీసేస్తారా? తీసేసే దమ్ము మీకు ఉందా అని అడుగుతున్నా. ఒక్కరిని తీసేసినా ఈ యూనివర్సిటీలో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక్కరిని తీసేసిన తెల్లారి ఇరవై నాలుగు గంటల్లోగానే వేల మందిని తీసుకొచ్చి ఈ యూనివర్సిటీని ముట్టడించడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారు. తమాషాలు చేస్తున్నారా? రేపు రెండు రోజుల్లోనే బీసీ ఉద్యోగుల సమావేశం పెడతాం. బీసీ ఉద్యోగులకు ఎట్లా నువ్వు షోకాజ్ నోటీస్ ఇస్తావు? ఇవాళ సమ్మె చేయడం, అదేవిధంగా ధర్నాలు చేయడం, దీక్షలు చేయడం మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. మీరు కల్పించినటువంటి భిక్ష కాదు. అంబేద్కర్ మహానుభావుడే చెప్పాడు, పోరాడితే వచ్చేది హక్కు, అడుక్కుంటే వచ్చేది బిచ్చం అన్నాడు. మీ దయా దాక్షణాల మీద, లేకపోతే అగ్రకులాల ప్రొఫెసర్ల మీద, అగ్రకులాలు ఇచ్చినటువంటి దయా దాక్షిణాల మీద మేము దీక్షలు ధర్నాలు చేయాల్సిన దుస్థితి మాకు లేదు. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ధర్నాలు చేయొచ్చు, దీక్షలు చేయొచ్చు, సత్యాగ్రహాలు దీక్షలు చేయొచ్చు అని చెప్పి రాజ్యాంగమే మాకు చెప్పింది. నువ్వు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాలరాస్తావా? రాజ్యాంగానికి హక్కులను కాలరాసేటువంటి అధికారం అప్పారావు గారికి ఎవరు ఇచ్చారని మేము అడుగుతున్నా. నీకు ఆ అధికారం లేదు. నీకు షోకాజ్ నోటీసులు వెంటనే విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే తీసి చెత్తబుట్టలు పారదింతాం. ఆ షోకాజ్ నోటీసులు ఎట్లా ఉద్యోగులను తీసేస్తావో తీసేయి. బీసీలు ఏమనుకుంటారు? పిడుగులు. ఇవాళ బీసీలు అంటే అగ్గి అగ్గి పరాటలై లేస్తారని చెప్పి సదరం గుర్తు చేస్తున్నా. బీసీలు అంటే మా బీసీ పిల్లల ప్రాణాలతో చెలగాట మారుతురా, బీసీ విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతురా. ఖచ్చితంగా ఈ బీసీ విద్యార్థులకు యావత్ బీసీ సమాజం ఉంటుంది. నూట యాభై ఆరు కులాల మద్దతు ఉన్నది. త్వరలోనే వీరికి మద్దతుగా నేను ఇరవై నాలుగు గంటల్లోగానే బీసీ విద్యార్థి సంఘం నుంచి హైదరాబాద్లో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో అన్ని విద్యార్థి సంఘాలు, ఏబీవీపీతో సహా అన్ని విద్యార్థి సంఘాలతోటి కలిసి వచ్చేటువంటి S F I, P D S, A I S F, S C S T B C విద్యార్థి సంఘం, తెలంగాణ, ఆంధ్ర మొత్తం అన్ని విద్యార్థి సంఘాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం. ఈ దీక్ష మీద ఏకాభిప్రాయం తీసుకొస్తాం. అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా వైస్ ఛాన్సలర్ అప్పారావు గారు, యూనివర్సిటీ యాజమాన్యం వెంటనే పిలిచి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించుకోవాలి. లేకపోతే ఇది గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవద్దు. ఇవాళ ఇవాళ శాంతియుతంగా ఇక్కడ కూర్చున్నారు. రేపు ఇది దేశమంతా ఈ ఉద్యమం మాకిందనుకో ఆపడం ఎవరి తరం కాదు. ఖచ్చితంగా వీరికి బహుజన సమాజం అండగా ఉంటుంది. మేము ఖచ్చితంగా వాళ్ళకు తోడు నీడగా ఉంటాం. ఏది ఏమైనప్పటికీ మా విద్యార్థులు చేస్తున్నటువంటి ఈ సత్యాగ్రహ దీక్షకు బీసీ సమాజం అంతా అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.